మా వరలక్ష్మి గారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే వివిధ సమాజ వర్గాల నుంచి యువత జాయిన్ అయ్యారు దళిత వర్గానికి కానీ బీసీ సమాజం వెంకన్న గారు రమేష్ అశోక్ ఇలా చాలా మంది పేర్లు విన్నా ఇందాక పెద్ద అందరూ పేరు పేరున మీ అందరికీ చెప్తూ ఉన్నా జనసేన పార్టీకి మీ వంతు సహకారం అందివ్వండి ఏ కార్యక్రమం జరిగినా ముందుకు రండి మనమందరూ కలిసి ప్రయాణం చేస్తాం అదేవిధంగా మీకు నేను జనసేన పార్టీ తరఫున పూర్తి స్థాయిలో అండగా ఉంటాను మీకు అందుబాటులో ఉంటా అని కూడా తెలియజేస్తూ ఉన్నా ఎందుకంటే జనసేన పార్టీ ఒక విలువలగల పార్టీ మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చాలా విలువలగల నాయకుడు ఆయన ఒక సేవా దృక్పథంతో వచ్చిన నాయకుడు ఏదో ఆశయించి వచ్చిన నాయకుడు కాదు సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలకు సేవ చేసే నాయకుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరైనా ఉన్నారంటే ఒక్క చే కొన్ని పవన్ కళ్యాణ్ గారు చెప్పి మనం గర్వంగా చెప్పుకునే నాయకుడు మన నాయకుడు ఎక్కడ ఒక రోజు రూపాయి ఆశించడు వందలాది కోట్ల రూపాయల ఆదాయాలు ఈ రోజు ప్రజా సేవ చేయడానికి వచ్చిన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు దేశ భవిష్యత్తు కోరుకుంటూ ఉంటాడు అటువంటి నాయకుడు వెనకాల ప్రయాణం చేస్తున్నాం ఈ రోజు మన రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తుంది అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం అంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారి వల్లే సాధ్యమైంది రోజు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది అంటే ప్రభుత్వం నడకలో కూడా ఇంత అద్భుతంగా విలువలతో కూడిన రాజకీయం నడుస్తుందంటే మన పవన్ కళ్యాణ్ గారి యొక్క గొప్పతనమే అదేవిధంగా దేశంలో ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి నిలబడ్డది అంటే అటు బీజేపీ అటు తెలుగుదేశం ఇటు జనసేన కలిసి కూటమిగా ఏర్పడి మోడీ గారి ప్రభుత్వం కూడా నిలబెట్టింది ఎవరంటే దేశ నాయకుడిగా ఒక పవన్ కళ్యాణ్ గారనేది చెప్పుకోవాలా ఇది కదంటే ఎన్డీఏ కూటమికి బలమైన నాయకుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒక బలంగా స్థిరపడ్డారు ఎందుకంటే మరి కిరణ్ అన్నాడు యువకులు పార్టీ కురువులు పార్టీ నిజం రెండు వేల పద్నాలుగులో కుర్రోల్ పార్టీ అంటే పద్దెనిమిది రోజుల కుర్రోల్ పార్టీ చాలా కుర్రోలతో నడిచేవాళ్ళం మేమంతా అంతా నేను పొడిగ్గే రెండు కొన్ని వాడుకలు నేను ఫస్ట్ మన కౌరినీ లేన బంగారు శ్రీనివాస రావు గారికి అండి పూరక ధన్యవాదాలు నివేదిక నలుగురిని అలంకరించినటువంటి ప్రెబ్బలందరికీ స్నేహిక ధన్యవాదాలు అండి కృష్ణ రాజు గారికి మళ్ళీ కూడా హృదయపూర్వక వందనాలండి హృదయ ధన్యవాదాలండి చాలా సంతోషంగా ఉందండి ఈ రోజైతేను మేము ఎప్పటి నుంచో పార్టీలోకి ఇలాగా మన పవన్ కళ్యాణ్ గారు గారు ఆ చేయాలన్నీ కూడా చాలాగా చాలా చేయాలకు బాగా నచ్చండి మేము ఎక్కడో ఎక్కడ ఉండిపోయామండి ఇప్పుడే నిన్న నుంచి మన నుంచి మా మాలోపన నా ఆలోచన అయితేనండి ఒక ముప్పై సంవత్సరాల మటు నుంచి మేము అనకబడి ఒక మాదిగ దళిత వరలక్ష్మి నండి నేను దళితురాలిని మాది కులానికి చెందినటువంటి ఒక దళితురాలండి నాకు ఈ ఆశయాలు పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు మరి తీని గారు ఆశయాలు నచ్చి నాకు నాకు రావటం నాకు కనిష్టంగా వచ్చానండి నేను నేను ఎప్పటి నుంచో ఆశపడుతున్నానండి నేను ఎప్పటి నుంచి ఆశపడుతున్నాను ఈ రోజైతే నాకు చాలా సంతోషంగా ఉందండి ఇందులోకి వచ్చినందుకు నాకు ఈ కొండ వేయించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అయితే ఈ ఆశయాలు తీని గారు ఆశయాలుగా నే అడుగు అడుగు మిమ్మల్ని వెనకణి వేయకుండా ఎటువంటి ఉద్దేశం లేకుండా అందరికీ సమావేశంగా ముందుకు చాలుతామనేసి నా మాటలు తెలియజేస్తున్నానండి ఏదైనా తప్పుగా మాట్లాడుతుంటే స్మరించండి అయితే కనుక ఈ జనసేన పార్టీలోకి మీరు రండి మీరు ఉండండి అని ఎంతవరకు ఈ పార్టీ ఉందో లేదో కూడా నాకు తెలియదండి మా గ్రామంలోనూ ఇది ఉందో రండి అని కూడా పిలుసు రోజు చెప్పిన వాళ్ళు కూడా లేరండి అంటే నేను వారికి తెలియదేమో ఆరు నాకు తెలియదేమో ఆ ఉద్దేశంతో జరిగిందేమో అది అపార్థ ఎవరో చేసుకోవద్దండి అయితే కనుక ఇప్పుడైతే నాకు నాకు నేను నేను ఉంటానండి అనేసి నేను శ్రీకర కృష్ణరాజు గారికి ఫోన్ చేయడం జరిగిందండి తర్వాత మీ మనోహరి గారికి ఫోన్ చేయడం జరిగిందండి నేను నా మట్టుకు నేను వచ్చానని సార్ అంతేగాని ఎవరిని ఉద్దేశించి నేను ఏమంటలేదు కానీ ఏదన్నా తప్పగా మాట్లాడుతుంటే మన్నించండి నేను సరదా మాట్లాను ఎదుగు మీదకి రావాల్సిందిగా కోరుచున్నా రైతు అందరూ కూడా మీ అరసాలే పలగాల్సిందిగా కోరుతున్నాం దయచేసి చప్పట్లు కొట్టండి దయచేసి వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్మెంట్ గా ఉంటది అలాగే సిహెచ్ వరలక్ష్మి గారు కూడా అందరూ కూడా చప్పట్లు పెట్టి మనం వారికి కూడా కండు వేసి సాదర స్వాగతం పలకాల్సిందిగా మరీ వారికి అలాగే రమేష్ గారు కూడా మన పార్టీలో భాగస్వామ్యం తీసుకున్నారు వారికి కూడా సాదర స్వాగతం పలకాల్సింది కోరుతున్నాం అలాగే అశోక్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం ఇండియన్ గారు కూడా వివిధ సామాజిక వర్గాల నుంచి వస్తున్నారండి వారికి కూడా సాధన స్వాగతం వారికి